నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్యకి వందనాలు అండ్ సంఘస్థులకి నా వందనాలు. బేసిక్గా నేను చాలా రేర్గా వస్తాను చర్చ్కి, ఎందుకంటే నాది ప్రాపర్ తెనాలి. సో హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా తెనాలి వెళ్ళిపోతూ ఉంటాను. అది ఒక్కరోజు ఇచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోతాను, ఎందుకంటే పేరెంట్స్ అస్సలు ఒప్పుకోరు. ఒక్కరోజు వచ్చినా కూడా ఇంటికి వచ్చేసేయమంటారు. బట్ నా బ్యాక్గ్రౌండ్ అంతా ఏంటంటే తాతయ్య ప్రీచర్ అండ్ మూడో మావయ్య ప్రీచర్, పెద్ద మావయ్య ప్రీచర్. నాకు ఆరుగురు మావయ్యలు, వాళ్ళలో ఇద్దరు ప్రీచర్స్ ఉన్నారు. సో మిగతా వాళ్ళు మంచి ఎట్లా ప్రీచింగ్ ఉందో ఎట్ ఏ టైం అంత రెబలియస్ ఫ్యామిలీ కూడా మాది. మామూలుగా చూసిన వాళ్ళకి చాలా ఇన్నోసెంట్గా అనిపిస్తాము, బట్ టూ హార్డ్. సో కానీ దేవుడు అద్భుత రీతిలో నా పట్ల చేసిన సాక్ష్యం మాత్రం అది ఊహించడానికి కూడా కష్టం. ఎందుకంటే నేను ఇలా కనపడుతున్నాను కానీ బట్ నా అంత రెబల్ ఇంకొకళ్ళు ఉండరు. సో చాలా రెబల్ నేను, చాలా స్టెబ్బోన్ కూడా. ఇప్పుడు మామూలుగా అయితే అబ్బాయిలకి రెస్పాన్సిబిలిటీ ఉండదు అది ఇది అని అంటారు, బట్ అదన్నీ నాకు చెందుతాయి. ఎందుకంటే ఇంట్లో పెద్దదాన్ని నేను, బట్ మా చెల్లి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది, తమ్ముడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. బట్ నాకు ఈ రెస్పాన్సిబిలిటీ అన్నా కొంచెం ఫ్యామిలీ ఇష్యూస్ అన్నా వీటన్నిటిని ఏది పట్టించుకోను నేను. బేసిక్గా తినటం తిరగటం ఇదే పని. బట్ అలా అని అంత విచ్చలవిడితనం కాదు, బట్ ఏంటంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అనేది నాకు లేదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళుగా బేసిక్గా అందరూ చిన్నపిల్లల్ని ప్యాంపర్ చేస్తారు. కానీ మా ఇంట్లో పరిస్థితి ఏంటంటే నాకు ప్యాంపరింగ్ ఎక్కువ. మా డాడీ కానీ మా మమ్మీ కానీ నన్ను ఎవరూ రిస్ట్రిక్ట్ చేయలేదు. ఈవెన్ దో నా మ్యారేజ్ విషయంలో కానీ ఎవరూ నన్ను రిస్ట్రిక్ట్ చేయలేదు, నా ఇష్టానికి వదిలేస్తారు. ఎంసీఏ చేసిన తర్వాత కూడా నేను బేసిక్గా ఇక్కడికి వచ్చి జాబ్ చేద్దామని అనుకున్నా, డాడీ ఒప్పుకోలేదు. ఏం పర్లేదు, నువ్వు ప్రశాంతంగా ఇంట్లోనే ఉండు, నీకు వచ్చే శాలరీ కనీసం నేను కట్టి ఈఎంఐ ఎంత కూడా ఉండదు అని ఇంట్లోనే నన్ను ఉంచేశారు. సో ఆ టైంలో కూడా బేసిక్గా పేరెంట్స్ ఇంత హై లెవెల్ ఎడ్యుకేషన్ ఉండి ఏమంటారు, జాబ్ చేయాలి కంపల్సరీగా, ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంటారు. బట్ నాకు ఎప్పుడూ రెస్పాన్సిబిలిటీ అనేది లేదు. కానీ అనుకోని రీతిలో నేనున్న స్టెబోనెస్కి, నేనున్న పరిస్థితికి దేవుడు ఎంత అద్భుతంగా నన్ను మార్చారంటే అది నేను వర్ణించలేను. ఇక్కడికి నేను హైదరాబాద్ వచ్చింది స్పెషల్ ఎడ్యుకేషన్ చేయడానికి వచ్చాను. అది కూడా అనుకోని సిచ్యువేషన్లో వచ్చాను నేను. జస్ట్ ఫ్యూ మంత్స్ నేను దాని గురించి కూడా నాకు తెలీదు. సో స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ఆబ్వియస్లీ అందరికి మ్యాక్సిమం తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ మన ఆటిస్టిక్ పిల్లలు, ADHD వీళ్ళు ఉన్నారు కదా, సో డిజేబుల్డ్ పిల్లలు, వాళ్ళకి చెప్పడానికి.
అప్పుడు నాకున్న కోపానికి, నాకున్న దీనికి అసలు ఎవరన్నా ఏమన్నా నాకు ఎదురు చెప్తే అసలు మనం బతుకుండాలా, చి సూసైడ్ చేసుకుని సరిపోతుంది అనుకుండే క్యారెక్టర్ నాది. సో అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత జనరల్ స్టడీస్లో ఎప్పుడైతే నేను అడుగు పెట్టానో నా లైఫ్ ఎలా చేంజ్ అయిపోయిందో నాకు తెలియదు. ఎందుకంటే ఆ పిల్లలు, ఆ పిల్లల పరిస్థితి, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి చూసి అస్సలు మనకి సూసైడ్ అనే వర్డ్ యూజ్ చేయడానికి కూడా we don't have rights. మనకు ఆ రైట్స్ కూడా లేవని నాకు అర్థమైంది. కనీసం ఛీ ఏంది జీవితం అనే అర్హత కూడా మనకు లేదు. ఎందుకంటే ముగ్గురు పిల్లలు, ఒక కేసు నేను డీల్ చేశాను, ముగ్గురు పిల్లలు ముస్లిమ్స్, వాళ్ళ హస్బెండ్ ఆమెను వదిలేశారు. ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు, ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు ఆటిస్టిక్, పైగా సివియర్ వాళ్ళు. ఇంకంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆమె సర్వైవ్ అవ్వలేక, బతకలేక, ఆ పిల్లల్ని చంపలేక, ఏమో చావలేక, అసలు ఆ సిచ్యువేషన్కి నేను వారం రోజులు నిద్రపోలేదు. సో ఇక అక్కడ లైఫ్ చేంజ్ అయింది. ఇంతవరకు దేవుడు నన్ను ఎంత అద్భుత రీతిలో వాడుకుంటూ వచ్చారో తెలీదు. ఇదంతా ఒక ఇదైతే నా లైఫ్ చేంజ్ అవటం అక్కడి నుంచి స్టార్ట్ అవుతే, ఇంకొకటి యాక్చువల్గా ఇప్పుడు నేను మెయిన్గా సాక్ష్యం చెప్పడానికి వచ్చిన రీజన్ ఏంటంటే పర్పస్, అనుకోని రీతిలో నాకు H1 వచ్చింది. నేను యాక్చువల్గా J1కి ప్రిపేర్ అయిపోయాను, J1కి చూసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ H1 కోసం ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఆ H1 రావడానికి కూడా నా వెనకాల ఎంతమంది ఉండి నన్ను ఫోర్స్ చేశారో తెలీదు. ఎస్పెషల్లీ నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉంది, నా కొలిగ్ యాక్చువల్గా తను నాకు ఫస్ట్ బ్రోచర్ పంపించింది. బ్రోచర్ పంపిస్తే నేను దానికి ఫోన్ చేసి, ఇదేందో తెలుసా నీకు, ఇది H1ది మనకు అంత ఈజీగా రాదు, సో వదిలేస్తే దీని గురించి అని అన్న. సో తను మళ్ళీ నన్ను ఫోర్స్ చేసి చేసి తను పంపించిన 10 డేస్కి నేను రెజ్యూమ్ పంపించాను వాళ్ళకి. వాళ్ళు పంపించిన తర్వాత కన్సల్టెన్సీ వాళ్ళకి, వాళ్ళు నన్ను ఫోర్స్ చేయంగా చేయంగా 1 month they forced me. నా డాక్యుమెంట్స్ కోసం 1 month వాళ్ళు నన్ను ఫోర్స్ చేశారు. ఫోర్స్ చేసిన తర్వాత సరే పంపిద్దాంలే, సరే వస్తే వచ్చింది లేకపోతే లేదు, బట్ లైట్, నేనైతే చాలా లైట్గా ఉన్నాను. అనుకోని రీతిలో మార్చ్ ఇదే ఏప్రిల్ ఎండింగ్కి I got H1. అస్సలు నేను ఊహల్లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు H1 వస్తుందని. సో నాకు అది వచ్చింది. అండ్ నెక్స్ట్ నా ఫ్రెండ్, నా క్లాస్మేట్ ఇంకొక అతను ఆల్రెడీ నాకు ప్రీవియస్ బ్యాచ్, తను ఆల్రెడీ H1 వచ్చింది, but approval he didn't get now itself. ఇక్కడ ఇప్పుడు వరకు కూడా తనకి H1కి అప్రూవల్ రాలేదు. కానీ నేను అసలు ఏటి గురించి వెయిట్ చేయలేదు, వస్తే వచ్చింది లేకపోతే లేదు. అసలు ఎంత లైట్ అంటే నేను అంత లైట్గా తీసుకున్నాను అన్ని. అప్రూవల్ వచ్చింది నాకు అక్టోబర్లోనే వచ్చేసింది, అందరికన్నా ముందు నాకే వచ్చింది అప్రూవల్. అప్రూవల్ వచ్చింది, దాంతోపాటే నాకు వీసా డాక్యుమెంట్స్ కూడా వచ్చేసాయి. ఈవెన్ నాకున్న పెద్ద అలవాటు ఏంటంటే అసలు నేను మెయిల్స్ చెక్ చేయను. బేసిక్గా ఏదైనా ఎగ్జామ్ రాసి వచ్చినా కూడా మెయిల్స్ చెక్ చేయను, ఏదన్నా వచ్చినా కూడా దాని గురించి అసలు ఆలోచించను. సో వస్తూ వచ్చింది లేకపోతే లేదు. సో అలాంటి దాన్ని మొన్న రీసెంట్గా వీసా ఇంటర్వ్యూకి వాళ్ళు డాక్యుమెంట్స్ పెట్టమన్నప్పుడు నా దగ్గర డాక్యుమెంట్స్ లేవు, మీరు చూసుకోండి, వస్తే వచ్చింది లేకపోతే లేదని అనుకున్నాను. కానీ ఎంత అద్భుతం అంటే అది అక్టోబర్లోనే నాకు వచ్చేసినాయి ఆ డాక్యుమెంట్స్. అస్సలు అది నేను వాళ్ళు సార్ వాళ్ళు అది చూసి వాళ్ళకి ఏమనాలో కూడా నాకు అర్థం పాపం వాళ్ళకి అర్థం కాలేదు నా సిచ్యువేషన్ చూసి. అంత అంత కేర్లెస్గా ఉన్నా నేను. కానీ నిజంగా ప్రతి విషయంలో దేవుడు ఎంత అద్భుత రీతిలో నన్ను ఆదుకుంటూ వచ్చారంటే, నేను ఇక్కడ సిటీలో ఉంటున్నాను, బట్ I'm alone here, నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. కానీ ఒక్కదాన్నే ఉన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ రాలేదు. బేసిక్గా నేను ఈ సిటీకి వచ్చిన తర్వాత హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత మరణం వరకు వెళ్ళొచ్చాను. అసలు నేను బతుకున్నానంటే ఇప్పటికి ఇంకా దేవుని మహాకృప చెప్పాలంటే. ఒక అమ్మాయి సిటీలో సర్వైవ్ అవ్వాలంటే ఎంత కష్టమో ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ దేవుడు అద్భుత రీతిలో నన్ను కాపాడుకుంటూ ఆయన రెక్కల క్రింద నన్ను దాచి కాపాడి ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు దేవునికి కోట్లాది కృతజ్ఞతలు. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్కి, నాకున్న సర్కిల్కి నేను ఇలా ఉండటం అనేది హైలీ ఇంపాసిబుల్ అసలు చెప్పాలంటే. కానీ దేవుడు నన్ను ఎంతో సంరక్షించి రక్షించి ఇంతవరకు నన్ను తీసుకుని వచ్చి నన్ను కాపాడి ఎంతో అద్భుత రీతిలో ఆయన సన్నిధికి నన్ను తీసుకొచ్చినందుకు దేవుని కృతజ్ఞతలు. బట్ ఎస్పెషల్లీ నేను మిస్పాకి రావడానికి మెయిన్ రీజన్ శారదా ఆంటీ, ఆ ఆంటీకి తెలుసు. సో అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో 2 చర్చెస్కి వెళ్ళాను. బట్ నాకు అంత ఇది అవ్వలేదు. ఎందుకంటే బేసిక్గా నా బ్యాక్గ్రౌండ్ మొత్తం నా ఫీడింగ్ అంతా తెలుసు. అంటే సేవకుల కుటుంబం నుంచి వచ్చిందాన్ని నేను. సో వాళ్ళ ప్రీచింగ్ నాకు తెలుసు. కానీ ఇప్పుడు అంత ప్యాషన్ భక్తి అయిపోయింది. సో అంత పై పైన అది నాకు నచ్చలేదు. So I stop going to church. So 1 year అలా అయిపోయింది. ఆ తర్వాత శారదా ఆంటీ నేను ఒకరోజు రూమ్లోనే ఉంటాం చూసి చర్చ్కి వెళ్ళకుండా ఆమె చెప్పారనమాట. చెప్పిన తర్వాత సరే ఒకసారి ఇక్కడ కూడా ట్రై చేద్దాం అన్నట్టు వచ్చాను. బట్ అప్పటి నుంచి ఇప్పుడు వరకు దేవుని మహాకృపను బట్టి ఇక్కడ ఉన్నప్పుడల్లా నేను ఇక్కడికే వస్తూ ఉంటాను. దేవుడు ఎంతో ఆశ్చర్యరీతిలో నా జీవితాన్ని అసలు అలా తీసుకొని ఇంతవరకు హైదరాబాద్లో నేను కాలు పెట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా దేవుడు చాలా అద్భుత రీతిలో నా లైఫ్ని అలా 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 అభివృద్ధి చెందించుకుంటూ వెళ్ళిపోయాడు. బట్ ఏనాడు నేను ఒక్కదన్న ఫీలింగ్ మాత్రం దేవుడు నాకు ఇవ్వలేదు. ఎప్పుడు నాకు ఏదైనా బాధ వచ్చిందంటే అసలు డైరెక్ట్గా నా ఫ్రెండ్స్తో మాట్లాడినట్టు, మా అమ్మతో మాట్లాడినట్టు, దేవుడా ఏంది నా పరిస్థితి, ఇదే నేను అడిగేది దేవుణ్ణి. ఎన్ని చేసినా దేవుడా ఏంది నా పరిస్థితి, నెక్స్ట్ స్టెప్ ఏంది, ఇకంతే. దేవుడికి వదిలేసి అలా ప్రశాంతంగా ఉండేదాన్ని. ఇప్పుడు కూడా సేమ్ అట్లాగే ఉంది నా పరిస్థితి. కానీ ఇప్పుడు అమ్మ పరిస్థితి నాకు కొంచెం కాంప్లికేటెడ్గా ఉంది. సో అందువల్ల నేను రేపు వెళ్తున్నాను. ఇంకొకటి ఏంటంటే అసలు యాక్చువల్గా నిన్నే వెళ్ళిపోవాల్సింది, నేను అన్నయ్యని ఒక్కడిని కలిసేసి వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ ఏంటంటే 3 రోజుల నుంచి నాకు ప్రేరణ వస్తుంది, దేవుడు ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు నాకు సిటీలో, ఇవన్నీ నేను షేర్ చేయకుండా నా జీవితాన్ని చెప్పకుండా వెళ్ళిపోతే ఎలాగా, దేవుని ఎలా కనపరిచినట్టు అనిపించిందని. సో ఇంకా నేను ఇమీడియట్గా అన్నయ్యకి కాల్ చేశాను. అన్నయ్య మీటింగ్లో ఉన్నారంట. సో ఇమీడియట్గా మెసేజ్ పెట్టేశాను, అన్నయ్య ఓకే అన్నారు.
దేవుని మహాకృపను బట్టి ఈరోజు మీ అందరితో నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు నన్ను ఇక్కడ తీసుకొని వచ్చారు. అందుని బట్టి దేవుని కోట్ల.